లంబాడీలు చాలా తెలివిగా ఆర్గనైజ్ అవుతారు మిత్రులారా. మనం సోషల్ మీడియాలో చూస్తాం, రవీంద్ర నాయక్ ఇంటర్వ్యూలు చూసినాం, ఇవాళ సంజీవ్ నాయక్ ఇంటర్వ్యూలు చూసినాం, రాముల్ నాయక్ ఇంటర్వ్యూలు చూసినాం. ఒకడేమంటాడంటే ఆదివాసుల్లా బొచ్చు కూడా పీకలేడంటాడు. ఇంకొకడు అంటాడు కదా, మీ తాతలు దిగొచ్చినా కానీ లంబాడీ ఎస్టీ జాబితాలోకి వెళ్ళి తీసేసుడు ఎవని తరం కాదంటాడు. ఇంకొకడు ఏమంటాడు, తెలంగాణలో అరవై ఎమ్మెల్యే స్థానాలలో మేము ఇవాళ అరవై లక్షల జనాభా ఉన్నాం, అవసరమైతే మేము కాంగ్రెస్ను పడగొడతాం, బీఆర్ఎస్ లేపుతాం, బీఆర్ఎస్ సపోర్ట్ చేయకుండా బీఆర్ఎస్ను పడగొడతాం, బీజేపీని లేపుతాం. అంతిమంగా మా చేతిలో ఓట్లున్నాయి, మీ జనాభా పిరికెడంతా మాత్రమే ఉన్నది, మీరు ఏం పీకలేరని మాట్లాడతారు. మరి దీన్ని మనం ఒప్పుకుందామా? నువ్వు అరవై లక్షల జనాభా ఉన్నది వాస్తవమే, నీ చేతిలో ఓట్లున్నది వాస్తవమే, నీ చేతిలో ఆర్థిక బలం ఉన్నది వాస్తవమే, నీ చేతిలో రాజకీయ బలం ఉన్నది వాస్తవమే, నీ చేతిలో ఇవాళ అంగబలం ఉన్నది వాస్తవమే. కానీ చరిత్రలో ఆదివాసీల పోరాటాలు ఎక్కడ కూడా ఓడిపోలేదనే నిజం నుంచి పుట్టిందే ఈ జెండా మిత్రులారా. ఇవాళ మనకు తెలుసు, ఇవాళ అరవై లక్షల జనాభా అంటాడు కదా. మనం మన దాదాలు కోయ దాదాలు ఉడువుల షికారు పోయినప్పుడు ఒక పుట్టకు అరవై కణాలు ఉంటాయి. ఎన్ని కణాలు ఉంటాయి? అరవై కణాలు ఉంటాయి. అరవై కణాలలో ఉడువు ఎక్కడ దాగి ఉన్నది అనేది ఎవరికి తెలియదు. అప్పుడు నాలుగు రొట్టమండలు తీసిందంటే కణాలు కొడతా ఉంటాడు, ఏ కణంలో ఉడువు ఉన్నదో కనుగొనడానికి. అది కనుగొన్న తర్వాత ఆ కణానికి నిప్పు రాజేసి కొడితే పొగ నుంచి ఉడి వెళ్తుందా వెళ్ళదా? నీ అరవై లక్షల జనాభాని బిడ్డ రాజస్థాన్ మహారాష్ట్ర పట్టేదాకా తరిమి కొడతామనేది కూడా పిలుపునిస్తున్నాం. ఎక్కడ కూడా మనం భయపడేది లేదు మిత్రులారా. శాంతియుత పోరాటంలే రెండో దశ పోరాటం ఉంటది.
పన్నెండు గూడెల పోరాటం ఇవాళ భారత రాజ్యాంగంలో ఒక ఐదో షెడ్యూల్ తీసుకొచ్చింది. పద్దెనిమిది రాష్ట్రాలలో ఇవాళ ఐదో షెడ్యూల్ అమలు ఉన్నది. మరి ఆ గోండు బిడ్డలు నువ్వు నీ అరవై లక్షల మంది సరిపోతారా బాకీ? ఇవాళ బిర్సా ముండా పోరాటం చూసుకున్నా, సోయం గంగులు పోరాటం చూసుకున్నా, ఆదిలాబాద్ లో వెయ్యి మర్రికి ఏలాడిన రామ్జీ గోండు చరిత్ర చూసుకున్నా. వెయ్యి మంది గోండులను సజీవంగా ఉరితీసి నిర్జీవులు చేసినా గాని రామ్జీ గోండు చచ్చిపోయిన తప్ప తన గోండు జెండాను మాత్రం వదిలిపెట్టలేదు మిత్రులారా. అంటే నువ్వు ఆ పోరాట వీరులకే పోరాటం ఏదో చెప్తానువా? ఆ వారసత్వం పంచుకున్న బిడ్డలకే ఇవాళ నువ్వు ఏం బీకుతారని నువ్వు మాట్లాడతానువా? బిడ్డ బొచ్చు బీకుడు కాదు. అశ్వారావుపేటలో మేము డిక్లేర్ చేసినాం, అశ్వారావుపేటలో మేము డిక్లేర్ చేసినాం. ఏం చేసినాం? మేడారం సమ్మక్క జాతరలో గుండు గీకాలంటే చిన్న పిల్లలు ఏడుస్తా ఉంటారు. ఏడ్చేటప్పుడు ఏం చేస్తాం? పంగల సందులో తలకాయ పెట్టి నున్నగా గీకుతాం. దొరకబట్టి పంగల సందులో తలకాయ పెట్టి మొండి కట్టుతోని గీకి మిమ్మల్ని రాజస్థాన్ మహారాష్ట్రకు పంపకుంటే ఇక్కడ ఉండే కొమరంభీం బిడ్డలో కాలేదని కూడా హెచ్చరిస్తున్నాను. పోరాట వారసత్వం ఉన్నది మనకి. ఆ పోరాట వారసత్వాన్ని పదును పెట్టే యువత యువత రావాల్సిన అవసరం ఉన్నది.
తెలంగాణ సమాజ మైదాన ప్రాంత సమాజానికి కూడా మేము విన్నవిస్తున్నాం మిత్రులారా. ఆల్రెడీ మేము మునిగినాం, మా కొంప ముంచిండ్రు, మా గోస పంచుకున్నారు, మమ్మల్ని ఆగం చేసిండ్రు. తర్వాత మీ సంగతే చూస్తారు లంబడోలు మిత్రులారా. కొంతమంది మాట్లాడుతారు మైదాన ప్రాంతంలో, కొంతమంది ఏం మాట్లాడుతారు అంటే తెగల మధ్యలో సిచ్చేందుకయ్యా, వర్గీకరణ చేసుకోవచ్చు కదా, మీరందరూ ఒకటే కదా అంట. అరే వానితో కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు, ఆయన గుడి అనుకున్న తండాకి సంబంధం లేదు, వాడు మా అయ్యకు పుట్టినోడు కాదు, అవ్వకు పుట్టినోడు కాదు, నువ్వెట్లా డిక్లేర్ చేస్తారో భయ్ వర్గీకరణని? బరాబరిగా లంబాడీలు ఎస్టీ నుంచి తొలగించాల్సిందే. ఇవాళ మహారాష్ట్ర బీసీ, ఛత్తీస్గఢ్ ఎస్సీ, రాజస్థాన్ ఓసీలుగా ఉన్న లంబాడీలు అసంఖ్యాకంగా తెలంగాణకు వచ్చి లక్షలాదిగా ఇవాళ తెలంగాణలోకి చేరి ఇవాళ మీకు ప్రమాదంగా మారిండ్రు. విచిత్రం ఏంటంటే భారతదేశంలో ఎక్కడ కూడా ఉండదు, పది రూపాయల టికెట్ పదిహేను రూపాయల ప్రయాణంలో ఎస్టీలు అయిపోతారు. మహారాష్ట్ర బల్లారల ట్రైన్ ఎక్కితే ఆదిలాబాద్ కాగజ్నగర్ పదిహేను నిమిషాలు పది రూపాయల టికెట్. ఆ టికెట్ వంటలో కూడా తెలియదు ఇంకా లంబడోలు చాలా చాలా ఉంటారు వాళ్ళు. అగో ఆ రకంగా వచ్చిన వలస. మా అరెం పాపరావు సార్ అంటే డేటా మాట్లాడుతూ ఉంటాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక లక్ష ముప్పై రెండు వేలు ఉన్న జనాభా రెండు వేల ఇరవై ఐదు వరకు నువ్వే మాట్లాడుతున్నావు అరవై లక్షలు ఉన్నామని. మరి పంది పిల్లలు కన్నంత కంటే కూడా అంత జనాభా పుట్టారు. మరి ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చిందని ప్రశ్నిస్తాను ఇవాళ.
ఒక తల్లి, ఒక స్త్రీమూర్తి ఒక బిడ్డకి జన్మనియ్యాలంటే నాలుగు వేల క్యాలరీల నొప్పుల్ని మోయాల్సి వస్తుంది. నువ్వు చెప్పిన జనాభా ప్రకారం ఒక లంబాడ తల్లికి డెబ్బై మంది కొడుకులు పుట్టాల, సాధ్యం అవుతుందా? డెబ్బై మందిని డెబ్బై ఒకటి లెక్కల ప్రకారం డెబ్బై మందిని కంటే ఇవాళ అరవై లక్షల జనాభా వస్తుంది, సాధ్యం అవుతుందా? మరి సాధ్యం కానప్పుడు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు ఎగిరేసిల్లాట. అట్లా మేము వలస రాలేదు, గోండులే వలస వచ్చిల్లు మహారాష్ట్ర నుంచి వెళ్ళి, కోయలు వలస వచ్చిల్లు భద్రాచలం నుంచి వెళ్ళి. ఇగో ఈ రకంగా ఇవాళ మొత్తంగా కూడా మ్యానిపులైజ్ చేసి ఇవాళ సమాజాన్ని పక్కదోవ పట్టే కార్యక్రమాలు లంబాడీలు చేస్తారు. మొన్న మార్వాడి గోబ్యాక్ ఉద్యమం చేసినావు. మార్వాడి గోబ్యాక్ ఉద్యమంలో మరి మీరెట్టున్నారు లంబాడీలు? మార్వాడీల వైపు లేరా? మార్వాడీల సపోర్ట్ చేయలేదా? మరి వీరెట్ల తెలంగాణలో అవుతారు? వీరెట్ల తెలంగాణలో అవుతారు? వాళ్ళ పర్షియా నుంచి వెళ్ళి, ఈజిప్ట్ నుంచి వెళ్ళి తెల్లతోలు లంబాడీలు ఆఫ్ఘనిస్తాన్ లో గోర్ అనే ప్రాంతం నుండి, గోర్ నుంచి వెళ్ళి గోరు బంజారాలు ఢిల్లీ పరిసర ప్రాంతాలకు వచ్చి ఢిల్లీ సుల్తాన్ల దగ్గర చాకరీ చేసి ఢిల్లీ సుల్తాన్లని మొఘల్ సామ్రాజ్యాధిపతులు అక్బర్ కొట్టిన తర్వాత అక్బర్ తోని దక్షిణ భారతదేశం వైపున్న ఇక్కడున్న రాజ్యాలని కొల్లగొట్టడానికి అక్బర్ సైన్యాలకు మొఘల్ సైన్యాలకు సపోర్ట్ గుండి ఇక్కడున్న స్థానిక రాజుల్ని దక్కన్ పీఠభూమిలో ఊచకోత కోసుకుంటూ వచ్చిన క్రూరమైన జాతి ఇవాళ లంబాడ జాతి. ఇవాళ నువ్వు సపోర్ట్ చేస్తానవా? తెలంగాణ మైదాన ప్రాంతం సపోర్ట్ చేస్తుందా ఇవాళ లంబాడీలకి? ఇవాళ టీవీలలో కూర్చొని వాళ్ళు మాట్లాడతారు. ఎంత హీనమైన చరిత్ర అంటే మొఘల్ సామ్రాజ్యం అక్బర్ నుంచి ఔరంగజేబు దాకా, ఔరంగజేబు ద్రవిడ సమాజాల పైన ఎట్లా దాడి చేసిలో మనం మొన్న చేవా సినిమాను చూడలేదా? చేవాల ఛత్రపతి శివాజీ కొడుకుని ఎంత క్రూరంగా హింసించిండు ఔరంగజేబు. అగో ఆ ఔరంగజేబు సైన్యానికి మద్దతుగా నిలబడి దక్షిణ భారతదేశాల మూలాన్ని చిత్రం చేసిన లంబాడీల వైపాయిలా తెలంగాణ సమాజం ఉండేది. ఇవాళ తీజ్ ఉత్సవం తెలంగాణలో ఉన్నదా? తెలంగాణ మైసమ్మ ఉంటది, ముత్యాలమ్మ ఉంటది, ఎర్రమ్మ ఉంటది. ఆ తెలంగాణకు అనుసంధానంగా మా కోయలలో కూడా ఉంటది. ఇవాళ తెలుగు కోయ భాష ద్రవిడ లింగ్విస్టిక్ నుంచి వస్తాయి. మరి ఇవాళ లంబాడీలు తీజ్ పంటలుగా వాడే గోధుమలు తెలంగాణలో పండుతాయా? గోధుమలు తెలంగాణలో పండుతాయా? మరి పండనప్పుడు తీజ్ ఉత్సవంలో వచ్చే గోధుమలు ఇవాళ తెలంగాణ నేటివ్ ఎట్లయినా అని ఇవాళ మనం అడగవలసిన అవసరం ఉన్నది. తెలంగాణ సమాజాన్ని బరాబరుగా అడగవలసిన అవసరం ఉన్నది. గోధుమలు ఎక్కడ పండుతాయి? ఇండస్ట్రియల్ సివిలైజేషన్ లో పండుతాయి గోధుమలు. మరి తెలంగాణ తీజ్ పండుగ తెలంగాణ నేటివ్ ఫెస్టివల్ ఎట్లయితది? ఇవాళ గోర్బోలి అనే భాష నుంచి వచ్చిన లంబాడా భాష సంస్కృతానికి ఇవాళ హిందీకి అతి సన్నిహితంగా ఉంటది. మరి ఇవాళ లంబాడి భాషకు సంబంధం ఉండదు తెలంగాణకి, యాసకి సంబంధం ఉండదు, ఏషానికి సంబంధం ఉండదు, పండుగకు సంబంధం ఉండదు. కానీ తెలంగాణ సమాజం మాత్రం తెగల మధ్యలో సిచ్చాట.
లంబాడీల వైపు నిలబడుతుందట. తెలంగాణ సమాజం బరాబరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మిత్రులారా, మీరు ఒకటి గమనించండి. కొంతమంది నాకు రిపోర్ట్ కొన్ని పంపిండ్రు. లంబాడీల వలసల మా మహబూబాద్ జిల్లా గూడూరులో ఆగబోయిన గూడెం, ఆగబోయిన వాళ్ళు నిర్మించిన ఒక గూడెం ఉంటది, దాన్ని ఏజీ తండా చేసేసిండ్రు. ఆగబోయిన మా బండానోళ్ళది ఏజీ ఇంగ్లీష్ అయిపోయి తండా అయిపోయింది. ఇగో ఈ రకంగా గూడెలన్నింటినీ ఖాళీ చేసి ఇవాళ తండాల పేర్లు పెట్టుకున్నారు. తెలంగాణ రెవెన్యూ డెమోగ్రఫీలో ఎక్కడన్నా తండా ఉన్నదా? ప్రభుత్వాలకు తెలియదా? తెలంగాణ రెవెన్యూ గెజిట్లో ఉంటే ఏముంటాయి? నిజాం రెవెన్యూ గెజిట్ల తెలంగాణ గ్రామాలు ఉంటాయి. తదుపరి ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో కొమరంభీం పోరాటం తర్వాత షెడ్యూల్ గ్రామాలు ఉంటాయి. కానీ ఇవాళ డెమోగ్రఫీలో కొత్తగా ఎనభై తర్వాత ఏం యాడ్ అవుతాయి? తండాలు యాడ్ అవుతాయి. కొన్ని వేల తండాలు ఇవాళ తెలంగాణకు వచ్చిన సంగతి రాజకీయ పార్టీలకు తెలవదా? రాజకీయ ప్రభుత్వాలు నడిపే ప్రతినిధులకు తెలవదా? ఆ వలస పైన ఇవాళ మాట్లాడాలంటారు. ఆ వలస వచ్చి ఆదివాసుల్ని ఆగం చేసే విధానం పైన మనం మాట్లాడాలంటారు. ఆ వలసలు అరికట్టాలనేది మనం ప్రధానంగా ఈ సభ నుంచి విన్నవిస్తున్నాం. ఈ రకంగా లంబాడీలు ఇవాళ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ పాతకపోయి ఆదివాసులకు మొత్తంగా కూడా బతుకునిచ్చే పరిస్థితులు లేదు కాబట్టి ఇవాళ మనం ఇక్కడ సమావేశమైన మిత్రులారా.